నమస్తే, నేను మీ యాంకర్ జాకిర్ హుసేన్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాపిరెడ్డిపల్లిలో రీసెంట్గా పర్యటన చేసిన సంగతి తెలిసిందేగా. అయితే ఈ ఈ ఇష్యూలో కో పైలట్ను పోలీసులు విచారించినట్టు తెలుస్తోంది. అసలుకి ఏం అడుగుంటారు, ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hi sir.
Hello అండి.
సార్, ఇది ఇప్పుడు జగన్ గారు రీసెంట్గా పాపిరెడ్డిపల్లి వెళ్ళారు కదా, సో అక్కడ హెలికాప్టర్ ఇష్యూ అయితే ఈ ఇష్యూలో కో పైలట్ని పోలీసులు విచారించినట్టు తెలుస్తుంది సార్.
అవును,
అసలు ఏం విచారించుంటారు?
యాక్చువల్గా ఈ రాప్తాడు నియోజకవర్గం సంబంధించి ఏదో పల్లి, ఆ పల్లికి సంబంధించి లింగమయ్య అనే కార్యకర్తని హత్య చేశారు. దాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వచ్చారు. ఒకసారి రాగానే హెలికాప్టర్ను చుట్టుముట్టారు. జనాలు, అభిమానులు అంతా కూడా వచ్చేసారు. ఆయన కంట్రోల్ చేయలేకపోయింది. దానివల్ల హెలికాప్టర్కి కొంచెం ఇబ్బంది కలిగింది. ఆ విండ్ షీల్డ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం డ్యామేజ్ అయింది. దానివల్ల ఆయన మరలా ఎక్కడ ఏదో అదేదో ఏదో మండలం హెడ్ క్వార్టర్ అక్కడ వరకు కూడా బై రోడ్డు వెళ్ళారు. ఇవన్నీ కూడా మనం వార్తలు చూసాం. అసలు డీప్గా అనలైజ్ చేస్తే అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి పోలీసుల్ని గుడ్డలోడు తీసుకొడతానని ఏదో అన్నారు. కార్యకర్తలకి ఉత్సాహం ఇచ్చేలాగా, కార్యకర్తలకి మోటివేషన్ పర్పస్లో మాట్లాడాడు, బాగానే ఉంది. సో అప్పుడే ఆ రోజు నెక్స్ట్ డేనే అనుకున్నారు, ఇది ముందు నుంచి ఈయన అక్కడ వరకు రోడ్ షోగా వెళ్ళి అక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతారన్నట్టు కూడా ముందున్న సమాచారమే. కాబట్టి దాన్ని ఇలా క్రియేట్ చేశారు. ఎందుకు? ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రజలకి ఎంత క్రేజు, ఎంత పిచ్చి, ఆయన చూసి జనాలు తట్టుకోలేరు. చిన్న పిల్ల, ఐదేళ్ళ పిల్ల కూడా మొన్న చూసారా ఎక్కడో ఇష్యూ, అన్న జగనన్న ఏడ్ చేసింది ఆమె, నాకు అమ్మఒడి రావట్లేదని చెప్పి బాధపడిపోయిందని చెప్పి పెద్దగా కార్పొరేట్ స్టూడెంట్ రకరకాల క్యా కెమెరాల్లో దాన్ని బంధించి ఈ యాంగిల్ అంటే ముందే ప్లాన్ చేస్తారా, లేదంటే అట్లా రెడీగా కెమెరాలు పెట్టుకొని ఎవరికో ఒకరికి చెప్పి యాక్షన్ అని చెప్తారా, నాకు అర్థం కాదు.
కార్పొరేట్ స్టూడెంట్.
అట్లా జరిగింది. సో ఇక్కడ కూడా హెలిప్యాడ్, ఇప్పుడు హెలిప్యాడ్ రాగానే దాని చుట్టూ ఒక సర్కిల్ గీస్తారు. దాని ముందు మట్టి ప్రదేశం అయితే బాగా తడుపుతారు, దుమ్ము అది లేకుండా ఉండడానికి. లేదా హోల్డ్ హోల్డింగ్ స్పాట్ ఏదైతే ఉందో అక్కడ హెచ్గా సింబల్ వేసి సిమెంట్తో కాంక్రీట్ లాగా వేస్తారు, అక్కడ ఆగుతుంది. దాని చుట్టూ పరిధులు ఎవరికి అలౌ చేయరు.
అవును,
దాని చుట్టూ బారికేడ్ పెట్టడము ఏదో చేస్తారు. అలా ఏం చేయకుండా ఎందుకు ఉంచారు? ఒక్కసారి బారికేడ్లని తోసుకొని వచ్చేసారంట. ఏది ముఖ్యమంత్రిగా లేనప్పుడు. మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరుసగా బారికేడ్లు పెడితే ఒక్కడు కూడా రాలేదే.
ఎస్,
అప్పుడు గెలిచినప్పుడు ఉన్న క్రేజు ఓడిపోయినప్పుడు ఉండదు కదా.
అవును,
చిన్న లాజిక్, గెలిచినప్పుడు ఉన్న క్రేజు ఓడిపోయినప్పుడు ఉండదు. మరి గెలిచినప్పుడు ఎప్పుడు రాలేదే అలాగే జనాలు ఎప్పుడు?
ఏమంటే ఓడిపోయారు కాబట్టి భద్రత లేదు అని అంటే, భద్రత లేకపోతే మీరు హెలీప్యాడ్ల దాంట్లో ఎందుకు వెళ్ళలేదు? బై రోడ్ కాన్వాయ్ వెళ్ళొచ్చు కదా, బై రోడ్ వెళ్ళొచ్చు కదా.
ఎస్
సో అంత ఇదిగా వచ్చేసారు అంటే అదొక కెమెరాలు బందీ ముందే నాకు అది గుర్తు రావట్లేదు. మొన్న మొన్న డిస్కషన్ మాట్లాడాను, ఈరోజు ఆ టాపిక్ అది మళ్ళీ మళ్ళీ చిరాకు అనిపిస్తుంది అది మాట్లాడటానికి. సో అక్కడికి వెళ్ళి వెళ్తారని ముందుగానే ప్లాన్ చేసుకొని అన్నీ చేసి బై రోడ్ షో లాగా వెళ్తామనుకున్న వ్యక్తి ఇప్పుడు మరి ఏమైంది అని పెద్ద ఇష్యూ చేసి ప్రభుత్వం సరిగ్గా చూడట్లేదు, వైఫల్యమే, పైగా పోలీసుల వైఫల్యం, వీళ్ళని గొడ్డలోడు తీసి కొట్ట కొట్టాలి, ఇప్పటికీ ఎలా కలకాలం మీ ప్రభుత్వం ఉండదు మా ప్రభుత్వం ఉంటుంది అనే చెప్పే ప్రయత్నంలో ఇదంతా హై డ్రామా ప్లే చేసినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఎస్ జనాల దగ్గర నుంచి సింపతి కూడా తీసుకునే విధంగా కనిపిస్తుంది.
సింపతి కూడా ఎస్, అప్పుడు కూడా సింపతితోనే గెలిచారు ఆయన, అది పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు పోలీసుల వ్యవహారం ఇలా వచ్చిన తర్వాత స్థానికంగా ఉండే ఒక ఎస్ఐ ఆయన కూడా వీడియో చేసి పెట్టారు, మీరు మేమెన్నో కష్టపడి ఓ టెన్ కే రన్ను పరిగెట్టి ఫిజికల్ టెస్టులు రిటర్న్ టెస్టులు అన్ని క్వాలిఫై అయ్యే స్థాయికి వచ్చాము, మేము ఊరికే ఎవరో తండ్రి సంపాదించిన దీని మీద రాలేదు, నోటుగా ఏదొస్తే అది మాట్లాడొద్దన్నా, జాగ్రత్తగా మాట్లాడని చెప్పి ఒక సిఐ ఒక డిఎస్పి కూడా మాట్లాడలేదు, కానీ ఒక ఎస్ఐ స్థాయి వ్యక్తి మాట్లాడాడు ఈ వ్యవహారం మీద, మళ్ళీ గొడ్లోడు తీసి కొడతానంటే. సో అట్లా పోలీసులకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది కదా, ఇదేంటిది మనం కరెక్ట్గా చేస్తున్నా కూడా చేయట్లేదు అనే, అంటే వాళ్ళేదో వార్తల్లో నిలబడడం కోసం తన గురించి అందరూ అన్ని ఛానల్లో వెయ్యాల న్యూస్, ఫ్రీ పబ్లిసిటీ కావాలనే ఉద్దేశంతో ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి మొత్తం మీద ఆ రాప్తాడుకు సంబంధించిన ఆ నియోజకవర్గం సంబంధించిన డిఎస్పీ వీళ్ళందరూ కూడా రంగంలో దిగారు. ఇప్పుడు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఆ విండ్ షీల్డ్ అంటే మన ట్రాన్స్పరెంట్ ఉంటుంది, గ్లాస్ లాగే ఉంటుంది, కాకపోతే దాన్ని ఏదంటారండి, ఇప్పుడు చూసారా ఇళ్లలో కూడా కొన్ని కొన్ని బొమ్మలు ఉంటాయి లోపల పేరు కప్పులు ఉన్నట్టుగా, లేదా తాజ్మహల్తో చేసిన దాన్ని ఒక వర్డ్ ఉంది గుర్తురా, యాక్రాలిక్ షీట్ అంటారు దాన్ని.
ఓకే.
యాక్రాలిక్ షీట్తో తయారు చేస్తారు, చెక్కుతారు కూడా. సో అట్లాంటి యాక్రాలిక్ షీట్ ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. అంటే మన బస్సులకి కార్లకి అద్దాలు ఎలాగో దానికి కొంచెం స్ట్రాంగ్గా పెడతారు ఆ హెలికాప్టర్కి. ఆ యాక్రాలిక్ షీట్లు అనేది లోపలికి బయటికి విజన్ కనిపిస్తుంది కానీ లోపలికి ఎయిర్ రాదు. ఎయిర్ వచ్చిందంటే షేక్ అయిపోద్ది కదా, కూలిపోతుంది కూడా.
ఎస్
సో అందుకు ఆ స్ట్రాంగ్గా యాక్రాలిక్ షీట్ ఒక్కసారి ఈ జనాలందరూ వచ్చేయడం అది దానికి తగిలి డ్యామేజ్ లాగా అయింది, అందుకు మళ్ళీ దాన్ని మరమ్మతులు చేస్తే కానీ ఎగరలేదు అని పెద్ద అంటే మళ్ళీ అక్కడ కూడా చూడండి క్రేజ్ అన్నంటే ఇంత పిచ్చి జనాలకి అని చెప్పే ప్రయత్నం.
అవును.
ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు తిరుమల విషయంలో ఇష్యూ అయినప్పుడు అక్కడ ఆయన తిరుపతిలో మాట్లాడుతుంటే పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారట. ఓ గోల గోల చేసేప్పుడు జనరల్గా ఎలా ఉంటారు గవర్నమెంట్ సైడ్ వాళ్ళు, ఏ ఓ వచ్చాడురా అని చెప్పి ఎటకారం చేసేవాళ్ళు ఉంటారు, వచ్చాడని క్రేజ్ చేసిన వాళ్ళు ఉంటారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నా కూడా అక్కడ అంత జనాలను జగన్ కోసం ఎగబడ్డారని క్రేజ్గా చూపించారు.
ఎస్
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా తన పక్క నుంచి ఎవరు వెళ్ళిపోయినా పెర్మిషన్ ఇచ్చాడు, ఆయన ఆపలే.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు కిలోమీటర్ల పరిధి వరకు ఎవరిని అలౌ చేయలేదు కదా.
ఎస్
ఆయన పక్క నుంచి ఆవిడ వెళ్ళడానికి కూడా వీల్లేదు. సామాన్య ప్రజలకు కూడా బారికేడ్లు పెట్టేసి చెట్లు కొట్టేసి వెళ్ళేవాడు కదా ఈయన. ఈయనకు కూడా ఈయన సభ అవుతున్నప్పుడు పక్కన పవన్ కళ్యాణ్ గారికో చంద్రబాబు నాయుడు గారికో లోకేష్కో ఇచ్చుంటే అప్పుడు కూడా జనాలు అలాగే హర్షధ్వానాలు చేసేవారేమో. ఈ ఈయనైతే పట్టించుకోవట్లేదు. ప్రజాస్వామ్యంలో విపక్షంలో ఉన్నవాడు తిరగచ్చు, అధికారం కోల్పోయినాడు తిరగచ్చు, అధికారం ఉన్నోడు తిరగచ్చు అని పట్టించుకోలేదు.
ఎస్
ఈ ఈయనలాగే పవన్ కళ్యాణ్ కూడా లేదు, నేను మాట్లాడుతున్నాను, ఈ సరౌండింగ్స్ ఎవరు ఐదు కిలోమీటర్లకు ఎవరు ఇటువైపు రావడానికి వీల్లేదు, నేను రిస్ట్రిక్షన్ పెడితే ఈయన పక్క నుంచి వెళ్ళగలుగుతాడా?
లేదు.
ఆ విషయం వదిలేసి జగన్ అంటే చూసారా ప్రజలకి ఎంత పి పిచ్చో ఎంత క్రేజో ఇప్పటికీ కోరుకుంటున్నారు అనేలాగా ప్లాన్ చేస్తున్నారు. ప్రతీది కూడా మూడు నాలుగు కెమెరాలు రెడీగా పెట్టుకొని, ఇప్పుడు జనరల్గా ఎక్కడైనా ఒక సమావేశము ఒక ప్రెస్ మీట్ అవుతుందంటే ఒక కెమెరామెన్ ఒక రిపోర్టర్ చాలు, ఒక కెమెరా పర్సన్ రిపోర్టర్ సరిపోతాయి. నాలుగైదు ఎందుకు పెడుతున్నారు? ముందే ప్లాన్ చేస్తున్నారా?
ఓకే.
లేదా ఏవైనా ఇలాంటి చిన్న విషయాలు ఏమైనా అరే ఇది మంచి ఇష్యూ ఉంది, దీన్ని బాగా హైలైట్ చేసుకుందని చెప్పి అది బంధించి దాన్ని పదిసార్లు చూపించుకుని హైలైట్ చేసుకుంటున్నారా? సో ఆ వ్యవహారమే ఇప్పుడు మీరు ఎంత జరిగినా కూడా పైలట్లు మీరు ఎందుకు బా బాధ్యత వహించాలి కదా బాధ్యత, మీరు అక్కడ లేరా?
ఎస్
పైలట్కి కో పైలట్కి ఇద్దరికి కూడా పోలీసులు పిలిపించి మాట్లాడారు. అయితే లక్కీగా పైలట్ అసలు మెయిన్ పైలట్ లీవ్లో ఉన్నాడు, లీవ్లో ఉన్నాడో తప్పించుకోవడానికి లీవ్లో అని చెప్పాడో. ఇప్పుడు ఈ కో పైలట్కి పిలిచారు, జూనియర్ పైలట్ కో పైలట్. ఆయన పిలిస్తే ఆయన వచ్చాడంట. ఆయన వచ్చి కూడా ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఏం అడిగినా కూడా తెలియదండి నాకు, ఐడియా లేదండి అనే చెప్తున్నాడంట ఆయన. మరి అసలు విషయం అంటే మరి హైడ్రామాని వాడితే వాడితే చెప్పరు, చెప్పినా వాడు చెప్పలేడు.
ఎస్
బట్ వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉంటాయి పైలట్లు వాళ్ళకి కూడా. ఒక సమాఖ్య ఉంటుంది, దానికి ఒక లైసెన్స్ ఉంటుంది, దాంట్లో మెంబర్షిప్ ఉంటుంది. వాళ్ళు ఏమైనా హెచ్చు తగ్గులు చేస్తే వాళ్ళ కెరియర్కి ఇబ్బంది. ఆ పైలట్కి అది అర్థం అవ్వట్లేదు.
ఎస్
అంటే జనరల్గా ప్రతిదానికి ఉంటుంది కదా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం, రోడ్డు ప్రమాదాల కన్నా రైలు ప్రమాదాల కన్నా తక్కువ ప్రమాదాలు జరిగేది విమానంలోనే. కాకపోతే దాని కాస్ట్ ఎక్కువ కాబట్టి ఎక్కడైనా జరిగితే ఆ విమానం కూలిపోయిందో అనుకుంటాం, కానీ పర్సంటేజ్ చాలా తక్కువ. కంపేర్ టు రోడ్ అండ్ ట్రైన్తో పోలిస్తే విమానాలు యాక్సిడెంట్లు చాలా తక్కువగా జరుగుతాయి. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే.
ఎస్
బట్ వాళ్ళకి అంత కాస్ట్లీ ఇంధనము అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి శాలరీస్ కూడా టూ మచ్ హైగా ఉంటాయి పైలట్కి. ప్రతిదానికి ఒక నామ్స్ కండిషన్స్ అవన్నీ ఉండి వాళ్ళు అది ఫాలో అవ్వాలి. లేదు నాకు ఎవడో ఎవడు పడతాడు వాడుకున్నాడు అని అంటే ఆ సమాఖ్య ఒప్పుకోదు.
ఎస్ సార్, అవును.
ఏవియేషన్ సమాఖ్య ఉంటుంది కదా, వాళ్ళు సోకాష్ నోటీసులు ఇస్తారు. చూద్దాం మరి ఆ జైన్ అనేవాడు కో పైలట్ అన్నీ తడబడుతున్నాడంట, నాకు తెలియదండి సారీ అండి అని చెప్పేస్తున్నాడంట.
ఓకే.
ఏం జరిగింది ఎందుకు తెలియకుండా ఉంటుంది? మరి అక్కడ ఏదో ఒక ఆ విండ్ షీల్డ్ ఏదైతే పోయిందో అక్రిలిక్ షీట్, అది పోయినప్పుడు నిజంగా పోయింది లేదని విషయం చెప్పాలి కదా.
అవును.
అది చెప్పకుండా నాకు తెలియదండి ఐడియా లేదండి అంటే నువ్వే కదా పైలట్వి. చూద్దాం మరి. అంటే వీళ్ళు ఇష్యూ చేయడం వల్లే పోలీసులు కేసు పెట్టి వాళ్ళు పిల్ల పిలిపించాల్సి వచ్చింది. వీళ్ళు ఇష్యూ చేయకపోతే ఏ ఇష్యూ లేదు కదా,
పైలట్కి కన్ఫామ్గా తెలియాలి కదా అక్కడ అసలు ప్రాబ్లం ఏంటో చెప్పాలి కదా.
తెలియాలి కదా. టేక్ ఆఫ్ చేసేది వాడే కాబట్టి తెలియాలి కదా. నాకు తెలియదంటే ఎలా అవుతుంది?
ఎస్
తప్పించుకునే ధోరణి కనబడుతుంది కదా. చూద్దాం మరి. అంటే వాళ్ళు చేసిన దానికి వాళ్ళే గోకున్నట్టు అవుతుంది. మళ్ళీ ఈ ఇష్యూ అంతా మళ్ళీ పెంట పెంట అయ్యి ఇష్యూస్ వచ్చినా అప్పుడు ఏమంటారు మళ్ళీ మళ్ళీ ఇదంతా కక్ష సాధింపురు అంటారు. సామాన్యుడికి ఇవన్నీ తెలియదు కదా, ఆ విండ్షీల్డ్ ఎందుకు పోతుంది, ఎవడు తీశాడు, ఎవడు పాడు చేశాడు ఏంటని.
ఎస్ సార్, అవును.
చూద్దాం మనం ఒక్కొక్కటి బయటకు వస్తే ఎవరు తీసిన గోతులు వాళ్ళే పడతా ఉంటారు.
ఓకే ఓకే సార్, నమస్కారం.
Thank you.